మీరు చూస్తున్న బిపిటి యొక్క వేరియంటు రెండో కోట పిండేస్తున్నాము. దీంట్లో మైక్రో ఫుడ్ అనేది ఒకటి కలిపి యూరియాలో దాంతోపాటు చల్లుకోవడం జరుగుతుంది. మైక్రో ఫుడ్ ఎందుకు పనిచేస్తుందంటే జింకు లోపాన్ని తగ్గించడానికి, చేను నలుపు తిరగడానికి. ఈ మైక్రో ఫుడ్ అనేది హిందుస్థాన్ కంపెనీది తీసుకోవడం జరిగింది. బెటర్ రిజల్ట్ ఉంది, ఒకసారి వాడాం కాబట్టి. ఏదైనా గడ్డలు అవి ఉంటే నలుపుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకొని గడ్డలు ఏం లేకుండా, రెండో కోట లేత పైరు కాబట్టి గడ్డలు ఉంటే చనిపోద్ది, అందరికీ తెలిసిందే కానీ చెప్తున్నాను. ఇలా చల్లుకుంటున్నాం. ఎకరాకు ఒక కట్ట లెక్కన బిపిటి వేరియంట్ కాబట్టి లైట్గా చల్లుకుంటున్నాం. ఇంకో వీడియో పెడతాను. ఇది ఇప్పుడు తీసిన వీడియో కాదు, ముందు ఎడిట్ చేసింది డిలీట్ అయిపోయింది, అందుకని మళ్ళీ అది వెతికి చేయడం లేట్ అయింది. దీని కంటిన్యూషన్ మళ్ళీ పెడతాను వీడియోలు, ఈ వాడిన తర్వాత ఎలా ఉంది ఏంది అనేది. టెర్మినేటర్ అనే ఒక మందు కొట్టాం పురుగుకి, అది కూడా పెట్టున్నాను చూడండి ఫ్రెండ్స్. Thanks friends.